ఓం సాయిరామ్. ఒక చిన్న పట్టణంలో రామయ్య అనే వ్యక్తి ఉండేవాడు. ప్రతి గురువారం షిరిడి సాయిబాబా ఫోటో ముందు దీపం వెలిగించి భక్తితో ప్రార్థన చేసేవాడు. సంవత్సరాలు గడిచిపోతున్నాయి, కానీ అతని జీవితంలో మాత్రం మార్పు లేదు. ఆర్థిక ఇబ్బందులు, ఉద్యోగంలో అస్థిరత్వం, మనసులో నిరాశ, ఇవన్నీ ఇలాగే ఉన్నాయి. ఒకరోజు కన్నీళ్లతో బాబా ముందు అడిగాడు, బాబా, ఎన్నేళ్లుగా ప్రార్థిస్తున్నాను, ఏ మార్పు లేదు. వచ్చే సంవత్సరం నేను ఏం చేయాలి? ఆ రాత్రి అతనికి ఒక కల వచ్చింది. సాయిబాబా చిరునవ్వుతో ఇలా అన్నాడు, రామయ్య, నువ్వు సంవత్సరాలు లెక్క పెడుతున్నావు, కానీ నీ మనసు మారలేదు. వచ్చే సంవత్సరం కొత్త పని కాదు, కొత్త నమ్మకం మొదలుపెట్టు. నువ్వు చేసే పనిలో నిజాయితీ పెంచు, భయాన్ని వదులు, ముందడుగు వేయి. నేను మార్పు తీసుకురావాలి అంటే నువ్వు కూడా కదలాలి. అది ఎంతో ఆనందం అనిపించింది. ఉదయం లేచిన రామయ్య మనసు తేలిక అనిపించింది. ఆ రోజు నుంచి ఫలితం కోసం కాదు, నిజాయితీతో పనిచేయడం, ఓర్పుగా ఉండడం, రోజు కృతజ్ఞతతో చెప్పడం మొదలుపెట్టాడు. కొన్ని నెలల తర్వాత అతని పరిస్థితి నెమ్మదిగా మారడం ప్రారంభమైంది. అప్పుడు అతనికి అర్థమైంది, సాయిబాబా మన జీవితాన్ని ఒక్క రోజులో మార్చరు, కానీ మనల్ని మనమే మార్చుకునే దారిని చూపిస్తారు. ఓం సాయిరామ్. Please subscribe. Om Sai.